నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర దసరా మహోత్సవాల సందర్భంగా తొలి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి సోమవారం శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అలంకృత అమ్మవారిని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సందర్శించుకున్నారు. అనంతరం వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆధ్యాత్మికత వాతావరణంలో దర్శించుకుంటున్నారని తెలిపారు. పటిష్టమైన ఏర్పాట్లు చేయడం వల్ల ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులు అమ్మవారిని దర్శించుకుని వెళ్తున్నారని తెలిపారు. క్యూ లైన్లు అన్ని సజావుగా సాగుతున్నాయని, అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేస్తున్నట్లు తెలిపారు. దాదాపు నాలుగు వేల మంది పోలీస్ సిబ్బంది విధుల్లో ఉన్నారని, ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తుల భద్రతను పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు.
చేసినటువంటి శ్రీ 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 కనకదుర్గమ్మ వారి యొక్క దర్శనం చేసుకొని పూజలు చేసుకొని విఘ్నేశ్వర పూజతోటి కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇప్పటికే అమ్మవారి దర్శనాలు మొదలయ్యాయి. అమ్మవారి దర్శనాలతో పాటు కుంకుమ పూజ ప్రారంభించబడింది. ఇలా అన్ని పూజలు కూడా మొదలు పెట్టడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందో దేవాదాయ సధి శాఖ అధికారులు సమన్వయంతో ఈ యొక్క ఆలయం పాలక వర్గానికి ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, ఇతర సభ్యులు అందరూ కలిసి చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. వర్షం అనేటువంటిది అది ఒక సమస్య కాదు దైవారాధనలో. వర్షం పడుతూ ఉంటుంది. వర్షాల కొరకే మనం పూజలు నిర్వహిస్తాం. సకల సౌభాగ్యాలు ప్రతి ఒక్కరికి ఉండాలని ఈ పూజలు పదకొండు రోజుల పాటు చేయడానికి ఆగమ పండితులు నిర్ణయించారు. పదకొండు రోజులు ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. చాలా దగ్గరలో వెళ్ళి చూశాం. ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్లాల్ గారు, మా కమిషనర్ రామచంద్రమోహన్ గారు, అలాగే ఈవో నాయక్ గారు అందరం కలిసి అన్నీ పర్యవేక్షించడం జరిగింది. క్యూ లైన్లన్నీ సజావుగా సాగుతున్నాయి. ఎక్కడా ఎలాంటి అవాంతరం లేదు, ఒత్తిడి లేదు. తొలి రోజు కొంచెం ఒత్తిడి ఉంటుంది, దాన్ని కొంచెం సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ముందు నుంచి నిర్ణయం చేసుకున్నామో అందరి దర్శనాలు కూడా బంగారు వాకిలి నుంచే దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందాలని కోరాం. భక్తులు వచ్చేటువంటి వాళ్ళు కూడా అందరూ బంగారు వాకిలి దగ్గర నుంచే అమ్మవారిని చూస్తూ కదులుతూ ఉన్నారు. ప్రోటోకాల్ దర్శనాల్లో తప్పని పరిస్థితి ఉంది, అది అంతరాలయం వరకు పరిమితం. దానికి కూడా సమయం కేటాయించాం. ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు, అలాగే మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు. ఈ సమయం తప్ప మిగతా సమయాల్లో అంతరాలయంలోకి ఎవరిని అనుమతించబడ.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న శ్రీశక్తి పథకం విజయవంతంగా అమలవుతున్న నేపథ్యంలో ఈ ఏడాది భక్తుల సంఖ్య ఇరవై లక్షల వరకు ఉండవచ్చని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చిన జగన్మాతను ఆమె దర్శించుకున్నారు. అనంతరం ఆమె మీడియా పాయింట్ లో మాట్లాడుతూ సామాన్య భక్తులకు సంతృప్తికర దర్శన భాగ్యం కలిగించేందుకు జిల్లా యంత్రాంగం సమన్వయంతో పనిచేస్తుందని పేర్కొన్నారు. ప్రధానంగా దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది పోలీస్ సిబ్బంది భక్తుల భద్రత కోసం పనిచేస్తున్నారన్నారు. దేవాలయ కార్యనిర్వహణాధికారి వికే సీనానాయక్ ఆలయ మర్యాదతో స్వాగతం పలికారు. దర్శన అనంతరం వేద పండితులు అమ్మవారి చిత్రపటాన్ని తీర్థ ప్రసాదాలు అందజేశారు.
కనకదుర్గమ్మ శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి జరగబోయే నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఇంద్రకీలాద్రి మీద ఈరోజు మనకి స్టార్ట్ అవడం నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి. ఈ రోజు ఎంతమంది భక్తులు రాగలరు, ఎంతమంది భక్తులు వస్తారు, లాస్ట్ ఇయర్ శరన్నవరాత్రుల ఉత్సవాల్లో ఓవరాల్గా ఎంతమంది వచ్చారు, ఈసారి ఎంతమంది వస్తారు అన్న బ్యారేజ్ వేసుకుని అటు దేవాదాయ శాఖ కానీ అదేవిధంగా ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర దగ్గర ముప్పై ఆరు విభాగాలన్నీ కూడా ఇక్కడ కూర్చొని ఏర్పాట్లన్నీ కూడా సమీక్షించడం జరిగింది. సుమారుగా పోలీస్ సిబ్బంది దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల మంది పోలీసు సిబ్బంది కూడా ఈరోజు ఇక్కడ డిప్లాయ్ అయి ఉన్నారు. ఏ భక్తులకి కూడా అసౌకర్యాలు కలగకుండా ఉండాల్సిన బాధ్యత కూడా ఈరోజు గవర్నమెంట్ తీసుకుంది. ప్రత్యేకంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో లాస్ట్ ఇయర్ సుమారుగా పదమూడు లక్షల మంది ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాలు పంచుకున్నారు అని చెప్పి మన దగ్గర నివేదికలు కూడా ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకుని ఈ సంవత్సరం డెఫినెట్ గా పెరుగుతారు అనే ఉద్దేశంతో ఇంచుమించుగా ఒక ఇరవై లక్షల మంది భక్తులు వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ చాలా నిర్ణయాలు తీసుకుంది. సపరేట్ గా ఒక ముసలి వాళ్ళకి కానీ పిల్లలున్న వాళ్ళకి కానీ సపరేట్ క్యూ లైన్స్ కానీ, విఐపీస్ వచ్చినా కూడా విఐపీస్ కి కూడా ఒక స్లాట్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ స్లాట్ బేస్ చేసుకునే వాళ్ళు విఐపీస్ కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా విఐపీస్ ఉన్నా విఐపీస్ వచ్చినా కూడా సాధారణ భక్తులకి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడా కూడా వాళ్ళని ఆపకుండా డైరెక్ట్ గా వాళ్ళకి దర్శనం జరిగే పరిస్థితి కూడా ఈరోజు ఆ విధంగా ఈరోజు మొత్తం అంతా ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి సామాన్య భక్తుల తాలూకా మెయిన్ దర్శనమే పరమావధిగా భావించాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకున్నాం. ఎక్కడైనా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టాం. ఎవరికైనా మెడికల్గా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా వైద్య సిబ్బందిని కూడా డిప్లాయ్ చేసుకున్నాం. ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా కనకదుర్గమ్మ అమ్మవారి దయ వల్ల ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నాం. అందరూ కూడా సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you. అమ్మవారినా?
విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో కాపు రిజర్వేషన్ పోరాట సమితి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కేఆర్పీఎస్ రాష్ట్ర చైర్మన్ చనమల్ల ప్రసాదరావు మాట్లాడుతూ కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఏకైక లక్ష్యం కాపు, తెలగ, బలిజ, ఒంటరి సామాజిక వర్గాల వారికి స్థానిక సంస్థలను నామినేటెడ్ పోస్టులను అమరజీవి వంగవీటి మోహనరంగ వర్ధంతిని పురస్కరించుకుని డిసెంబర్ ఇరవై ఆరు నుండి కేఆర్పీఎస్ పక్షాన రిలే మరియు నిరవధిక నిరసన దీక్షలు చేపడుతున్నారు.
ఈ పత్రికా సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేశామంటే, చిరకాలంగా కాపు తెలగ బలిజ ఒంటరి కులాలకి, శ్రీనివాస్ గారు రండి, చిరకాలంగా కాపు తెలగ బలిజ ఒంటరి కులాలు ఎన్నో సంవత్సరాలుగా రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తూనే ఉన్నాయి. రెండు పార్టీలు రెండు కులాలు మాకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడుతున్నాయి. ఈ రాష్ట్రంలో మేజర్ ఫోర్స్ ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలన్నా కాపు తెలగ బలిజ ఒంటరి కులాల ఓట్లతోనే అధికారంలోకి వస్తాయనే విషయం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ, అన్ని కులాలకి, అన్ని రాజకీయ పార్టీలు తెలుసు. అయితే ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అమాయకులైన కాపులకి విభజించి పాలించే సిద్ధాంతాన్న అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టి మా మెజారిటీ ఓట్లతో ఓట్లు వేయించుకొని ఆ తర్వాత కూరలో కరివేపాకులాగా మమ్మల్ని పక్కన పెట్టి రిజర్వేషన్లు ఇవ్వకుండా తాత్సారం చేసినటువంటి ప్రభుత్వాలకి ఒక ఒక దశ దిశని తెలియజేయాలనే ఉద్దేశంతో కేఆర్పిఎస్ కాపు రిజర్వేషన్ పోరాట సమితి, కాపు రాజ్యాధికార పోరాట సమితి ఎందుకు ఏర్పాటు చేశామో, దీని కొరకు లక్ష్యాలు ఏంటని చెప్పి చెప్పడానికి మీ ద్వారా పత్రికా ముఖంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో యాభై శాతం రిజర్వేషన్లు అయిపోయాయి కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యాభై శాతం మించి ఏ రాష్ట్రంలో ఉండకూడదు కాబట్టి ఇవాళ కొన్ని రాష్ట్రాల్లో కేరళ, కర్ణాటక, తమిళనాడులో అరవై రెండు, అరవై ఐదు, అరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఈ మధ్య రీసెంట్ గా మహారాష్ట్రలో మరాఠాలకు ఇచ్చినట్టుగా పది శాతం ప్రత్యేక రిజర్వేషన్, ఆంధ్రప్రదేశ్ లో కూడా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారం రాష్ట్రాలకు వాళ్ళ రిజర్వేషన్ కోటాను పెంచుకునే అధికారం ఉంది కాబట్టి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో శాసనసభలో అసెంబ్లీలో కానీ శాసనసభలో కానీ శాసన శాసనమండలిలో కానీ ఎవరైతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని ఈ కులానికి చెందినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా జనసేన మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని మాదిరిగా వెంటనే మీరు బాధ్యత తీసుకుని ఎంఆర్పిఎస్ మాదిరిగా కేఆర్పిఎస్ మీకు చిరస్థాయిగా ఓట్ బ్యాంక్ గా ఉండాలంటే మాకు రిజర్వేషన్ ఇచ్చి తీరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇది ఈ ఈ రిజర్వేషన్ల ప్రక్రియని కొనసాగిస్తామని, రిజర్వేషన్లు సాధించే వరకు నిద్ర.
Vijayawada Sunrise hospital doctor Narendra media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ నరేంద్ర మాట్లాడుతూ పేషెంట్ శనివారం మా హాస్పిటల్ కు రావడం జరిగిందని, రక్తనాళాలకు సంబంధించిన డాక్టర్ కు చూపించడం జరిగింది. యాక్సిడెంట్ అయిన ఆరు గంటల తర్వాత మా దగ్గరకు తీసుకురావడం జరిగింది. ఇద్దరు రక్తనాళాల డాక్టర్స్ చే ఆపరేషన్ చేయడం జరిగిందన్నారు. పేషెంట్ ఈ నెల పద్నాలుగో తేదీన జాయిన్ చేసుకున్నాం. ప్రతిరోజు పేషెంట్ కి వాళ్ళ బంధువుకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. యాక్సిడెంట్ అయిన ఆరు గంటలకు హాస్పిటల్ కి వస్తే తొంభై శాతం ఇలాగే ఉంటుందన్నారు. ఏ డాక్టర్ కూడా పేషెంట్ చనిపోవాలనుకోరు, కాపాడాలనుకుంటారని డాక్టర్ తెలిపారు.
అది పేషెంట్ సిగ్నేచర్ కూడా చూడండి. నిన్న నిన్న చేసింది ఇదిగోండి, నిన్న కన్సెంట్.
మాకు తెలియకుండా కూడా బాడీని వెనక్కి గుర్తేస్తారని చెప్పి అంటున్నారు సార్. అందుకని.
అదేనండి, ఇప్పుడు మీరు వాళ్ళిద్దరిని పిలిస్తే ఏం ట్రీట్మెంట్ జరిగింది ఏంటి అనేది మేము చెప్తాం. నువ్వు యాంజియోగ్రామ్ తీసుకున్నప్పుడు కన్సెంట్ అని, అసలు కన్సెంట్. నా పేరు డాక్టర్ నరేంద్ర అండి. నేను హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని, ఆర్థోపెడిక్ సర్జన్. రాజేష్ అనే కుర్రాడు లాస్ట్ వీక్ ఈ సుమారుగా ఏడున్నర గంటలకి మా దగ్గరికి వచ్చాడండి. ఏం జరిగిందని అడిగితే, ఇలా ఉదయం పది గంటలకి కొబ్బరి చెట్టు నరుకుతుండగా కొబ్బరి చెట్టు కాలు మీద పడి ఫ్రాక్చర్ అయింది. దాంతోపాటు రక్తనాళాలు తెగిపోయినాయి. ఇనీషియల్ గా తిరువూరు హాస్పిటల్లో చూపించుకున్నారు. తిరువూరు హాస్పిటల్లో చూపించుకుంటే అక్కడ రక్తనాళాల డాక్టర్ గారి ఫెసిలిటీస్ అవైలబుల్ లేవని హయ్యర్ సెంటర్కి వెళ్ళమని రిఫర్ చేశారు. వారు మన హాస్పిటల్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఇమీడియట్ గా రక్తనాళాల డాక్టర్ గారు పిలిపించి పేషెంట్ ని చూపించడం జరిగింది. రక్తనాళాల డాక్టర్ గారు చూసి కాలుకి రక్తనాళం దెబ్బతిన్నది కనుక ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఆపరేషన్ చేసిన తర్వాత, ఎందుకంటే ఇంజురీ జరిగి పది గంటలు దాటిపోయింది కాబట్టి ఆరు గంటల లోపల ఏ రక్తనాళం ఇంజురీ జరిగినా కానీ ఆరు గంటల లోపల జరిగితే గాని కండరాలు నిలబడే అవకాశం లేదని పది గంటలు అయినది కాబట్టి రక్తనాళం రిపేర్ చేసినా కానీ కాలు నిలబడుద్దో లేదో గ్యారంటీ లేదని, ప్లస్ ఒకవేళ నిలబడినా కానీ రీపర్ఫ్యూజన్ ఇంజురీ అని, ఆల్రెడీ ఆరు గంటల తర్వాత జరిగితే ఆ కండరాలు డ్యామేజ్ అయిన కండరాల నుంచి చెడు రక్తం వెళ్ళి చెడు పదార్థాలు వెళ్ళి బాడీలోకి వెళ్ళి ప్రాణహాని ఉంటుందని, ఇవన్నీ కనుక మీ ఇష్టము అయితే ఒప్పుకుంటే మేము సర్జరీ చేస్తామని చెప్పినారు. దాంతోపాటు యాజ్ ఏ ఆర్థోపెడిక్ సర్జన్ గా నేను బోన్ ఫిక్సేషన్ చేస్తామని చెప్పాం. ఇది వాళ్ళు ఇచ్చిన అంగీకార పత్రము. దయచేసి మీరు ఇదంతా కూడా ప్రొడ్యూస్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక పేషెంట్ వర్షనే కాకుండా న్యాయం ఏదో అది డిసైడ్ చేసి చెప్తేనే రేపు మేము ఇంకొక పేషెంట్ ఫ్రాక్చర్ అయ్యి వాస్కులర్ సర్జరీ వస్తే మేము చేయగలిగే స్టేజ్కి మమ్మల్ని తీసుకెళ్లాలని నేను మీ పాత్రికేయ మిత్రులందరికీ నేను అభ్యర్థిస్తున్నా. ఇది వాళ్ళు ఇచ్చిన కన్సెంట్ బిఫోర్ సర్జరీ. సో మామూలుగా ఏ ఫ్రాక్చర్ అయినా కానీ రక్తనాళం ఇంజురీ ఉంటే ఫస్ట్ ఫ్రాక్చర్ని ఫిక్స్ చేసి తర్వాత రక్తనాళం రిపేర్ చేస్తాం. ఇది ఆల్రెడీ పది గంటలు అయిపోయింది కాబట్టి ఫ్రాక్చర్ ఫిక్స్ చేయడానికి మళ్ళీ ఒక మూడు గంటలు లేట్ అయితే పేషెంట్ ఇబ్బంది పడతాడు, పేషెంట్ కాలుని సేవ్ చేయాలనే ఉద్దేశంతో ఒక రక్తనాళ డాక్టర్ అయితే లేట్ అవుద్దని ఇద్దరు రక్తనాళ డాక్టర్ని పిలిపించి సర్జరీ చేయించామండి. సర్జరీ చేయించినందుకు మాకు ఉన్న బహుమానం ఇది. పదింటికి స్టార్ట్ చేసిన వారి సర్జరీ వాళ్ళ ఒంటి గంట.
కృష్ణా జిల్లా గుడ్లవల్లూరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి సందర్భంగా శ్రీ కొండలమ్మ అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ శ్రీ రావి వెంకటేశ్వరరావు చే కలశ స్థాపన కార్యక్రమం జరిగింది. దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు, దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ ఈడే వెంకట విష్ణు మోహన్ రావు, ధర్మకర్తల మండలి సభ్యులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. చింతలమాడి వారిచే శ్రీ వెంకటేశ్వర భజన సమాజం భోగిరెడ్డిపల్లి వారిచే భజన కార్యక్రమంలో కూచిపూడి నృత్య ప్రదర్శన, గయోపాఖ్యానము, పౌరాణిక నాటకం ప్రదర్శనలు జరుగుతాయని ఈవో ఆకుల కొండలరావు తెలియజేశారు.
ఓం హ్రాం స్వాహ, ఓం హ్రాం సోమాది స్వాహ, ఓం హ్రాం అగ్ని సోమాద్యభ్యాం స్వాహ. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం హ్రాం అగ్నయే సుష్టకృతే స్వాహ. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోర పరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య స్వాహ. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కారణాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో మనాయ నమో. అదితేర్మమభ్యస్తాః హనుమతేర్మమభ్యస్తాః సరస్వతేర్మమభ్యస్తాః దేవదమిదప్రాసామీః ఓమాంతేశ్వరాయ మహిళా ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. సువర్ణదివ్యమంత్రపుష్పాంజలిం సమర్పయామి. మంగళనీరాజనం. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బలం బుద్ధిం ఆయుష్యం ఆరోగ్యం తేజః హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమః ఇతి.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం జగన్నాథపురంలో వెంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో వార్షిక శ్రీ రాజలక్ష్మి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి ఉత్సవ ప్రారంభ కలశ స్థాపన కార్యక్రమం శ్రీ ఎడ్లపల్లి మాధవ వంశీకృష్ణ రాగసుధ దంపతులచే నిర్వహించబడిందని, తదనంతరం శ్రీ అమ్మవారికి పంచామృతంతో అభిషేకము మరియు కుంకుమ పూజ కార్యక్రమంలో ఆలయ అర్చక స్వామి వేదాంతం అప్పలాచార్యులు పర్యవేక్షణలో వైభవోపేతంగా జరిగిందని ఆలయ కార్యనిర్వహణాధికారి కందుల వేణుగోపాల్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు లింగం శివరామ ప్రసాద్, చిట్టిబాబు మరియు అందాల గోష్ఠి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.